Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో శ్రావణ సోమవారాల్లో ఏం చేస్తే శివయ్య అనుగ్రహం మీ సొంతం అవుతుందో తెలుసుకుందాము. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో ఓ చెంబెడు నీళ్లతో అభిషేకం చేసినా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతోపాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని కూడా నమ్ముతారు. అంతేకాదు, శివయ్యకు శ్రావణ మాసంలో కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల మీకు అనేక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. జలాభిషేకం. శ్రావణ సోమవారం రోజున ఏదైనా తీర్థయాత్ర లేదా గంగానది నుంచి తెచ్చిన నీటితో శివలింగానికి జలాభిషేకం చేయాలి. ఇలా చేసిన వ్యక్తులకు ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. శివలింగానికి నీటిని సమర్పించడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలుంటే వాటి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. స్వచ్ఛమైన నెయ్యి. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివయ్యకు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి. వీటితో పాటు సుగంధ పరిమళం వంటి వాటిని మహాదేవునికి సమర్పించడం వల్ల తమ జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్మకం. శారీరక బలం కూడా పెరుగుతుంది. చెరుకు రసం. శ్రావణ సోమవారం రోజున శివయ్యకు చెరుకు రసాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుందని చాలామంది నమ్మకం. అలాగే శివలింగానికి పాలు, పెరుగు, పంచదార కలిపిన నీరు నైవేద్యంగా సమర్పించడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. అంతేకాదు, మీ పిల్లల మెదడు కూడా చురుగ్గా మారుతుందని పండితుల సలహా. వారు భవిష్యత్తులో విజయ శిఖరాలకు చేరుకుంటారు. షమీ ఆకులు. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివలింగానికి షమీ ఆకులు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహం నుంచి ఎదురయ్యే ప్రతికూల ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎవరైతే తమ జాతకంలో శనిదోషంతో బాధపడుతూ ఉంటారో వారు మాత్రమే శివలింగానికి షమీ ఆకులు సమర్పించాలి. వీటితో పాటు గోధుమలు సమర్పించడం వల్ల మీకు సంతాన సమస్యలు తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మాధుర్యంగా ఉంటాయి.
బార్లీ, నువ్వులు. శ్రావణ సోమవారం నాడు శివయ్యకు ఎంతగానో ఇష్టమైన నువ్వులు, బార్లీ గింజలను సమర్పించడం వల్ల మీరు తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అంతేకాదు, మీరు మానసిక ఆనందాన్ని పొందుతారు. మీరు సామాజిక స్థాయిలో విజయం కూడా సాధిస్తారు. శివలింగానికి అక్షింతలు నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు డబ్బుకు సంబంధించి ఎలాంటి లోటు అనేదే ఉండదు. మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.